పోతున్నావు, చూస్తావు కూడా. దేవుళ్ళు ఇంకా అనేకులను నువ్వు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా అదే విషయం కూడా మీరు వాక్యం చెప్తున్నప్పుడు కూడా ఇక్కడ ఇక్కడ వీడియో చెప్తున్నప్పుడు వాక్యం వైపు మీరు వినాలి. ఆ వాక్యం వైపు, అయ్యగారి వైపు మీ దృష్టి.
పిల్లల యొక్క బాధ్యత ఏంటండి? పిల్లల యొక్క బాధ్యత, నీ బాధ్యతను నువ్వు ఎలా చూసుకుందాము. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి రెండవ వచనం వరకు చూసుకుందాం. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు. సంవత్సరములు రాకముందే తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే నీ బాల్య దినములయందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. నీ బాల్య దినములయందే. ఫైనల్గా కింద ఏం చెప్తానంటే, నీ బాల్య దినాలు ఉన్నాయి కదా, నువ్వు చిన్నప్పటి నుంచి పెరిగిన దినాలు ఉన్నాయి కదా, వాటిని బట్టి నీ సృష్టికర్తని జ్ఞాపకం చేసుకో. దేవుడు నన్ను సృష్టించాడు, దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు నాకు జన్మనిచ్చాడు, దేవుడి ఎడల నేనున్నానంటే నీకు తల్లిదండ్రులను దేవుడు నీకు ఇచ్చాడు. అందుకని చెప్పాను కదా, ఇప్పుడు తల్లి లేని వాళ్ళ దగ్గరికి పోయి మీ అమ్మ ఉంటే ఎలా ఉండంటే చాలా బాధపడతాడు. మా అమ్మ ఉంటే చాలా బాగుండు అంటాడు, కానీ మా అమ్మ ఉన్నప్పుడు నేను మంచిగా చూసుకోలేదు అంటాడు. ప్రతి వారు చెప్పే మాటలే అవి, అంతే కదా అండి. కొంతమంది తల్లిదండ్రులను కూడా అనాథాశ్రమంలో వేసి వస్తాను తెలుసా. పిల్లలు పిల్లల్ని తల్లిదండ్రులు కొన్ని దుక్కులు వేసి వస్తే పెద్దవాళ్ళు అయిన తర్వాత మాకు ఈ తల్లిదండ్రులు వద్దు, ఇప్పుడు మేము ఉద్యోగం చేస్తున్నాము, వీళ్ళని మేము సాధలేమని తీసుకొని పోయి వృద్ధాశ్రమంలో వేసి వస్తున్నారు. ఇక వాళ్ళని ఏమంటారంటే దుర్మార్గులైన పిల్లలు అంటారు. ఏమంటారండి వాళ్ళు? వారు దుర్మార్గులైన పిల్లలు. ఆ దుర్మార్గులు ఎలా ఉంటారంటే సామెతల గ్రంథంలో ఉంటుంది, చూద్దాం, పదిహేనో అధ్యాయంలో ఉంటుంది, ఐదవ వచనం చూడండి. సామెతలు పదిహేను ఐదులో ఉంటుంది. దుర్మార్గులైనటువంటి పిల్లలు వారు తల్లిదండ్రులను తిరస్కరిస్తారట. గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగును. ఆ గద్దింపునకు ఏం చేయాలట? తల్లిదండ్రులు ఏం చేస్తారండి? గద్దించరా అండి పిల్లల్ని? ఎప్పుడు గద్దించమా? గద్దించినప్పుడు పిల్లలు లోబడాలట. అయితే దుర్మార్గులైన పిల్లలు లోబడరట. సామెతలు ముప్పై పదకొండు చదువు. సామెతలు ముప్పై పదకొండు. సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము పదకొండవ వచనం. వారు
తమ తండ్రిని శపించు
తమ తండ్రిని శపించుచు ఆ తల్లిని దీవించని తరము కలది.
శపించుచు తల్లిని దీవించని తరము కలదు తరము కలదు.
తరం ఎట్లుందట? తల్లిదండ్రులను శపించే తరం లెక్కున్నారట. వీళ్ళని ఏమంటారంటే దుర్మార్గులైన పిల్లలు. సామెతలు పంతొమ్మిది ఇరవై ఆరు చూడు త్వర త్వరగా. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు వచనం.
తండ్రికి కీడు చేసి
తండ్రికి కీడు చేసి
తల్లిని తరిమివేయువాడు
తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలగ చేయువాడు.
అవమానమును అపకీర్తిని కలగచేయువాడు.
వీడు అవమానము అపకీర్తి తెస్తారట తల్లిదండ్రులకు. బయట పోయి అవమానం తెస్తే ఎట్లాగానరే వీళ్ళ తల్లిదండ్రులు అంటారు. ఫస్ట్ ఎవరిని అంటారండి? మనం కూడా చూడండి, పిల్లలు ఆడుకుంటా ఆడుకుంటా ఉంటే వాళ్ళని తిట్టుకుంటా తల్లిదండ్రులను అంటారు తెలుసా? అంటే వీడు అపకీర్తి తెచ్చేటోడు. అదే కూడా మంచిగా చదువుకొని మార్కులు తెచ్చినప్పుడు ఎవరి బిడ్డనో అని, ఏ ఎవరి బిడ్డనో కానీ ఎవరి కొడుకో కానీ వా ఎంత మంచివాడు, ఎవరే మీ తల్లిదండ్రులు అని అంటారు. అంటారా లేదండి? అంటే మనం చేసే పనిని బట్టి మన తల్లిదండ్రులకు కీర్తి వస్తుంది, అపకీర్తి కూడా వస్తుంది. అందుకని అంటున్నారు సామెతలు పదిహేడు ఇరవై ఐదు చూడు. సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై ఐదు వచనము.
బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును.
బుద్ధిహీనుడైన కుమారుడు ఆ కుమారుడైనా కుమార్తెనైనా వారు తమ తల్లిదండ్రులకు దుఃఖాన్ని తీసుకొస్తారట, ఏడుస్తా అంటారట. అసలు ఇంకో విషయం తెలుసా? నీవు భూమి మీద పుట్టినావంటే నీ వలన నీ తల్లిదండ్రులు ఎప్పుడు ఏడవద్దట, ఎప్పుడు కూడా వాళ్ళు దుఃఖపడద్దట. ఎప్పుడు నా కొడుకు నా బిడ్డ, నేను ఎన్నిసార్లు దుఃఖపడ్డను, మీరెన్నిసార్లు దుఃఖపడ్డరు, ఇంకా దుఃఖపడే తారం ఎంత ఉందో. అందుకనే వాళ్ళు దుఃఖపడకుండా ఉండాలంటే వాక్యం అందును, ప్రార్థన అందును, సహవాసం అందును, దేవునిలో వాళ్ళు వర్ధిల్లితే ఎక్కడికి పోయినా ఏందండి మీ పాప చాలా పాట పాడింది, ఏందండి మీ బాబు చాలా పాటలు పాడాడు, చాలా మంచి వాక్యం చెప్తున్నారు, భలే యాక్టివ్గా ఉన్నారని చెప్తాంటే తల్లిదండ్రులకు ఏమనిపిస్తుందండి? ఎంత సంతోషం అనిపిస్తుంది. యోబు గ్రంథము చూడండి, యోబు గ్రంథంలోకి వెళ్దాము. పంతొమ్మిదవ అధ్యాయము. తమ పెద్దలను దూషిస్తారు. పెద్దలను ఏం చేస్తారట వాళ్ళు? చదువు చదువు యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆ చిన్న పిల్లలు ఆ నన్ను తృణీకరించెదరు, ఆ చూచిన ఎడల వారు నా మీద దూషణలు అంటే పిల్లలే తల్లిదండ్రులను దూషించే వాళ్ళు ఉన్నారు. నాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, వీళ్ళు కైక్కుని కసురుకున్నప్పుడు వీళ్ళ కోసం కష్టపడడం అవసరం అనిపిస్తుంది. కానీ మళ్ళీ తల్లి ప్రేమ తండ్రి ప్రేమ ఎలా ఉంటుందంటే, వాళ్ళు అనకపోతే ఎవరు అంటారు? బయట వచ్చి అంటాడా వచ్చి అంటాడా అండి? ఏమని నిన్ను ఎవరైనా బయట వచ్చి తిడతారా? నీ పిల్లలు అనకపోతే అమ్మగారు కూడా అప్పుడప్పుడు పిల్లలు ఏదైనా కసిరిచ్చినప్పుడు నువ్వు అనవా నువ్వు అనవా అంటది నన్ను. అప్పుడు నేను ఏమంటానంటే, మనోళ్ళు మనల్ని అనకపోతే ఎవరిని అంటారు అని అంటారు. హల్లెలూయా. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మన పిల్లల తల్లిదండ్రులకు కూడా వాళ్ళు చెప్పేటువంటి ఆలోచనలు కానీ చెప్పేటువంటి ఒక విధి కానీ వాళ్ళకు ఉంటుంది. దేవుని స్తోత్రము, హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళకి చెప్పే ధన్యత, వాళ్ళకు మంచి జ్ఞానాన్ని ఇచ్చిరనుకో, తల్లిదండ్రులారా ఇలా ఉండండి అంటాడు. అందుకనే కొన్ని సందర్భాల్లో పిల్లలు పెద్దలకు మాదిరి, పిల్లలు కూడా పెద్దలకు మాదిరి, పెద్దలు పిల్లలకు కూడా మాదిరి. దేవుని స్తోత్రము, హల్లెలూయా. పెద్దవారైన మనుషులు పరలోక రాజ్యము పొందుటకు చిన్న పిల్లల వలె ఉండవలెను అన్నాడు. పెద్దోళ్ళు పరలోకం వెళ్ళాలి, పరలోక రాజ్యం గురించి తెలుసుకోవాలంటే చిన్న పిల్లల లెక్క మనస్తత్వం కలిగిన వారిగా ఉండాలట. చిన్న పిల్లల్ని చూడండి, ఒక దెబ్బ మనం కొట్టినామనుకో ఏం చేస్తాడండి? రాను పో నీ ఇంటికి అని అంటాడా? అంటాడా చిన్నపిల్లోడు? ఒక్క దెబ్బ నిదానంగానే మళ్ళీ మన దగ్గరకు వస్తాడు. ఎందుకు వస్తాడు చెప్పండి? హల్లెలూయా. ఎందుకు వస్తాడంటే వాళ్ళు మర్చిపోతారు. అలాగా పెద్దవాళ్ళు కూడా అలా ఉండాలన్నట. నన్ను ఇంత మాట అంటాడా, నన్ను ఇంత మాట అంటాడా, నువ్వెంత, నీ లెక్క ఎంత, నీ బతికెంత, నువ్వెంత అని ఇక గొంతులు తోడితే అది బాగుపడలేని లక్షణాలు. హల్లెలూయా. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకంటున్నాడు వారు పిల్లలట దేవుణ్ణి ఘనపరచాలన్నట. సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం చూడు త్వర త్వరగా, ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనము. వారు యెహోవాను ఘనపరచాలట. నువ్వు పిల్లవాడైనప్పుడు, నువ్వు చిన్నవాడిగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఘనపరచు. ఏం చేయాలండి? ఆ చదువు.
నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము ఘనపరచుము.
నా కుమారుడా యెహోవాను ఘనపరచుము. ఘనపరచాల దేవుణ్ణి. హల్లెలూయా. అందుకనట పిల్లలాట దేవుణ్ణి ఘనపరుస్తంటే, పిల్లలు దేవుణ్ణి స్తుతిస్తంటే దేవుడు బహుబలముగా దిగుతాడట. దేవుని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. స్తుతులపై ఆసీనుడైన దేవుడు. అందుకని యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు పిల్లల్ని కూడా ఏం చేసినాడు దేవుడు? వారిని ఆశీర్వదించాడట. పెద్దలు ఆశీర్వదించాలి, పిల్లల్ని ఆశీర్వదించాలి. ఎప్పుడైనా మీ పిల్లల్ని గాడ్ బ్లెస్ you, దేవుడు నిన్ను దీవించునుగాక అని వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తారా?
చేయండి ఇక్కడ దాకున్నామా? చేయండి వాళ్ళు పెరిగి పెద్దవైలా. కాకపోతే నువ్వు అనుకున్న భాషలో నువ్వు అనుకున్న కోడ్లో మేము ప్రేమించకపోవచ్చు, కానీ నీకంటే ఎక్కువనే ప్రేమిస్తాం. హల్లెలూయా. ప్రేమించాలి, ఎందుకంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి కృప. దేవుని స్తోత్రము. హల్లెలూయా. అందుకని అంటాడు ద్వితీయ ద్వితీయోపదేశ కాండంలో అంటాడు ముప్పై రెండులో అంటాడు, వారు దేవుని మాట వినాలన్నట. పిల్లలు ఖచ్చితంగా దేవుని మాట వాళ్ళు వినవలసిందే. చిన్నప్పటి నుంచి దేవుని యొక్క మాటలు వాళ్ళు వినాలి. వారు ఇంకా అది వద్దులే కానీ తర్వాత వారు తల్లిదండ్రుల ఉపదేశమును వినాలట. పిల్లలు తల్లిదండ్రులు చెప్పే ఉపదేశాన్ని కూడా వాళ్ళు వినాలి. ఉపదేశమైంది వారు చెప్తారు. ఇది ఇది ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము రెండవ వచనం. ఆ నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని ఆ సన్మానింపవలెను. నీకు మేలు కలగాలి. చిన్న పిల్లోడుగా ఉన్నప్పుడు వాడు కూడా పెద్ద పెరిగిన తర్వాత దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. నేను కూడా అనేకులకు దీవెనకరంగా ఉండాలంటే నీ తల్లిని నీ తండ్రిని నువ్వేం చేయాలట? సన్మానించాలి. ఆ అప్పుడు నీవు ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు, నువ్వు మంచి ఆయుష్ గలవాడిగా ఉంటావు. అంటే నువ్వు తల్లిదండ్రులను ఏం చేయాలండి? సన్మానించాలి. దేవుని స్తోత్రము. హల్లెలూయా. ఈరోజు తల్లిదండ్రులను ఎంతమంది మర్చిపోయినలో వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నేను నా తల్లిని మర్చిపోయాను, నేను నా తండ్రిని మర్చిపోయాను, పెరిగి పెద్దయ్యాను, ఇక నా ఇష్టం ఉన్నట్టు తిరుగుతా, ఇక నన్ను అనేయడానికి ఆ హక్కు లేదు. నువ్వెవడు? చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులకు లోబడతారు. చిన్న పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులకు లోబడతారు. ఏ వద్దురా అంటే మా అమ్మ మా నాన్న కొడుతాడు తిడతాడని పోరు. కొంచెం పెద్దగైన తర్వాత కొంచెం పెద్దగైన తర్వాత ఎట్లా ఉంటుందండి? ఎదురు తిరగడం మొదలు పెడతారు. ఏయ్ వామ్మో తాయి అంటాడుగా, వాడు ఎద్దుకు ఎద్దున్నాడు, నేను చేసి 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 నా రెక్కలన్నీ వాడిని పెట్టి పెట్టి నన్ను ఒక దెబ్బ పెడితే ఇప్పుడు నా పరిస్థితి ఏందని అయ్య భయపడే రోజులు వచ్చినాయట. ఇప్పుడు తల్లి భయపడే రోజు వచ్చి రోజులు వచ్చినాయట. వాడు తల్లిని కొడతాడు రోజు, తల్లిని తండ్రిని రోజు కొడతాడు, రోజు హింసిస్తాడు, రోజు బాధ పెడతాడు. ఏందిరా అంటే ఎందుకురా గట్ల కొడతాను అని ఊళ్ళల్లో అడిగితే, ఇప్పుడు పెద్దోనికి ఆస్తి ఇచ్చిండు ఎక్కువ, చిన్నోనికి ఆస్తి తక్కువ ఇచ్చిండని కొడతాడు. ఒకడు ఎందుకురా అంటే వాడిని ఎక్కువ ప్రేమిస్తాడు, నన్ను ఎక్కువ ప్రేమించలేదని కొడతాడు. అంటే వీడు ఇష్టాన్ని తినటానికి తాగుతానికి ఇత్తను ప్రేమించినట్ట.
బైబిల్లో కూడా ఇద్దరు కొడుకులున్నారు ఒక ఆయనకు, ఒక ఆయనకి ఇద్దరు కొడుకులున్నారు. ఒకడేం చేసిండు, నా డబ్బు నాకి, నా ఆస్తి నాకు ఇచ్చేయి, నాకు ఎంత వాట వస్తుందో నాకు ఇచ్చేయి అన్నాడట. వాడు సంపాదించింది కాదు, వాడు కష్టపడ్డది కాదు, నా ఆస్తి నాకే అన్నాడు. ఎవరు అడుగుతాడు? తల్లిదండ్రులను అడిగే హక్కు బిడ్డలకు ఉన్నది. కానీ వీడేం చేసిండంటే, నేను ఎంజాయ్గా తిరగాలి, నేను ఇష్టం వచ్చినట్టు తిరగాలి, నేను ఇష్టం వచ్చినట్టు డబ్బుల్ని ఖర్చు పెట్టుకోవాలని ఆ తల్లిదండ్రుల దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకున్నాడట. పెద్దోడున్నాడా? ఆ పెద్దోని వాట నాకు సంబంధం లేదు, రెండు ఎకరాలు ఉన్నాయా, ఎకరానికి ఎంత వస్తే నా పైసలు నాకు ఇచ్చేయి, లేకపోతే ఇంత డబ్బు ఉందా నాయ నాకు ఇచ్చేయని తన డబ్బుని తీసుకొని వెళ్ళిపోయాడట వేరే ఊరు. హల్లెలూయా. వేరే ఊరికి వెళ్ళిపోయాడు. ఆడ ఖర్చు చేశాడు, తిన్నాడు, తిరిగాడు, తందనాలు చేశాడు, విచ్చల విడిగా వ్యభిచారం చేశాడు, అన్ని ఖర్చు చేసినాయి. ఇక ఆయన దగ్గర బెల్లం ఉన్నప్పుడు ఈగలు స్నేహితులు అయితే యమ మంది అట. ఇక ఓ ఎందుకంటే బెల్లం ఉంటే ఈగలు వస్తాయి, ఉత్తిగా ఈగ వస్తుంది అండి ఆడికి. ఇంత బెల్లం గడ్డ పెట్టు, ఎన్ని ఈగలు ఆలుతాయి. ఈయన దగ్గర డబ్బు ఉన్నంతసేపు దోస్తులు ఏం రా ఏం సంగతి రా అనగానే, ఇవాళ ఇవాళ బర్త్డే కాదురా అనగానే, పా ఎడిపోదాం పా, అటుపోయి తినుడు ఇటుపోయి తిరుగుడు, ఎంజాయ్ చేసుడు, అమ్మా తతంగా తతంగా తతంగా. ఇన్ని పోయినాక అన్ని పోయినాక ఇల్లు గుర్తొచ్చి ఇంటికి వచ్చి ఇంటికి పోదాం అనుకున్నాడట. మనసులో మనసులో అనుకున్నాడట, తిరిగి నా ఇంటికి పోతే మా ఇంటికాడ మా నాన్నకాడ మాకే జీతగాళ్ళు ఉన్నారు, మాకు పని వాళ్ళు ఉన్నారు, మా నాన్న ఎంత మంచిగా చూసుకునేది, అనవసరంగా నేను ఒత్తి డబ్బంతా పాడు చేసుకుంటేనే ఇప్పుడు నా తండ్రి రాణిస్తాడా నా తల్లి రాణిస్తుందా అనే ప్రశ్న వేసుకొని, ఏమైనా కానీ ఎంత లంగైనా ఎంత దొంగ అయినా తల్లిదండ్రులు రాణిస్తారా రానియరా? ఎవరైనా కానీ ఈ విషయంలో ఇక వెనక్కి తగ్గే పరిస్థితి లేదు. దొంగ అయినా కానీ ఏదైనా కానీ తల్లిదండ్రులు రాణిస్తారా రానియరా? దొంగతనం చేసిన బిడ్డ ఇవాళ నేను రానియను పోయి ఇంట్లో పోయి తల్లి పెట్టుకుంటారా? పెట్టుకోరు. ఎందుకు? వాళ్ళు కన్నవాళ్ళు కాబట్టి, వాళ్ళకి ఆ ప్రేమ ఉంటుంది కాబట్టి. అప్పుడు ఈ తల్లిదండ్రులు ఆ తల్లిదండ్రుల తల్లిదండ్రుల దగ్గరికి వస్తూ ఉండు. ఆ పిల్లగాడు ఇంకనూ దూరంగా ఉన్నప్పుడే తండ్రి గుర్తుపట్టాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. ఇంకా దూరంగా ఉన్నప్పుడే తండ్రి గుర్తుపట్టి ఉర్రికొచ్చి తనని కౌగిలించుకున్నాడు. వీని దగ్గర చెమట కంపు, వీని దగ్గర మన బట్టలు మసిగుడ్డలు అయిపోయినాయి, మన బట్టలన్నీ చినిగిపోయినాయి, మన జుట్టు పెరిగింది, మన గడ్డం పెరిగింది, పిచ్చి పిచ్చి అయిపోయిండు, ఆ నెత్తి మొత్తం వాళ్ళ కంప కంప అయిపోయింది. తల్లిదండ్రులు ప్రేమిస్తూ ఉన్నారు. కౌగిలించుకొని ఏయ్ అని పరివారాన్ని గద్దించిండట. నా కొడుకు వచ్చిండు, నా కొడుకు వచ్చిండు, ఇదిగో వీనికి ప్రశస్త వస్త్రములు తొడిగించు, తనబోయించు దబ్బున ప్రశస్త వస్త్రాలు మంచి తొడుగు అని చెప్పి ఉంగరం పెట్టి, ఓ ఇదిగో ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికి, చచ్చినోడు వీడండి, చచ్చినోడు, ఈ చచ్చినోడు మరలా బ్రతికిండు, మరలా బ్రతికి నా దగ్గరికి వచ్చిండు, మళ్ళా బ్రతికిండు. కాబట్టి ఈయనకేం చేయాలంటే అని మంచి ఉంగరం పెట్టి అన్ని చేసి, ఏయ్ దప్పటి దప్పటి నుండి ఆటలు కోరి గొడ్డించు అందరినీ పిలువనేసరికనే పెద్ద కుమారుడు వస్తాడు ఇంటికి. ఒరే పొద్దున పోతున్నప్పుడు ఏం లేదు ఇంటికాడ, వాడు సాయంత్రం ఏదో పనికి పోయి పొలం, ఇప్పుడంటే ఫోను, అన్న వచ్చిండ్రా, తమ్ముడు వచ్చిండ్రా, అత్త వచ్చిండ్రా, అసలు ఏం చేస్తారని వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకుంటే కూడా వాడు వాడు చేసేది కూడా కనపడతా ఉంటుంది, వీళ్ళు చేసేది కూడా కనపడతా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యలో డౌట్, ఎక్కడికైనా పోయిల్లు అనుకో ఒకసారి వీడియో కాల్ చేయని అనాలి, ఎందుకంటే వీడు ఎక్కడున్నాడు అని. హల్లెలూయా. ఇప్పుడు అదేం లేదు కదా, పొద్దున పనికి పోయిండు కదా, సాయంత్రం వచ్చిండు కదా. ఆ తతంగము, ఆ సప్పుళ్ళు, ఆ డప్పులను కూడా పిలిచిళ్ళు, డన్ డడ్డనం అని బాత్తాండు, మంచిగా పిల్లల గోలు ఊతాండ్లు, ఆడ ఆటలు లెగుతానాయి, ఓ పెద్ద తతంగం అవుతుంది. కొడుకు సడన్గా వచ్చి ఏంది ఏంది మా ఇంటికాడ ఏం జరిగిందంటే, ఏం జరగలే మీ తమ్ముడు వచ్చిండు. పెద్దోనికి ఎట్లుంటుంది చెప్పిగా, ఇన్ని రోజులు నేను నా అయ్య కాడ ఉండి ఇంత కష్టపడతానా, పొలం పనికి పోతానా, వరిగొత్తానికి పోయినా, అన్ని నేనే చూసుకుంటానా, ఒక్కనాడైనా నాకు మేక పిల్లని ఇచ్చిండా, గొర్రె పిల్లని ఇచ్చిండా తినటానికి? వీడు ఆస్తి అంతా ఖర్చు చేసిండు, ఆస్తి అంతా ఆగం చేసిండు, ఆస్తి అంతా పతనం చేసిండు, వాడు వ్యభిచారం చేసిండు, వాడు అన్ని చేసిండు, వాని ఆస్తి వాడు తీసుకొని పోయిండు, మళ్ళీ ఎందుకు రానిచ్చినావు అని అడిగితే అప్పుడు తండ్రి కుమారుని ప్రేమించి భుజం మీద చేసి, ఇదంతా నీదే కదా బిడ్డ, ఇదంతా నీదే కదా, ఇది ఎవరి కోసం కోసము, ఇది నీ కోసమే కదా అని ఎంత బతిలాడుకున్నాడో తన కొడుకుని చూసారా. అందుకనే మారు మనసు పొందాలట పిల్లలు. ఏం చేయాలంట, దేవుని ఎడల ఉన్నవారు వారు మారు మనసు పొందాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మార్పు చెందిన పిల్లలుగా ఉండాలట. వాళ్ళు వాళ్ళు దేవుడు వాళ్ళని పిలిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని అంటాడు వారు మాదిరిగా ఉండాలట పిల్లలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని అంటాడు ఇక్కడ వారు తమ తల్లిదండ్రుల ఆజ్ఞలు గైకొనాలే, వారు గైకొని తల్లిదండ్రులను సన్మానించాలి. తల్లిదండ్రులను వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ చేతనైనంత వరకు వారికి దేవుడు తర్వాత, దేవుడు తర్వాత కాదు అసలు, ఇంకా ఇంక చెప్పాలంటే దేవుడు దేవుడు తర్వాత వాళ్ళే, దేవునికి ముందు వాళ్ళే, దేవుని తర్వాత కూడా వాళ్ళే, ముందు వెనక వాళ్ళే, ఇక తల్లిదండ్రులే. ఎగబరండి నిన్ను తీసుకొచ్చేది చూడు.